మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము మనము ఇరవై రెండవ వచనం చదువుకుందాం. కనాను స్త్రీ ఒకతే వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపు కరుణింపుము, నా కుమార్తె దయ్యం పట్టి బహుగా బాధపడుతుందని కేక వేశాను. నా ప్రియమైన నా సహోదరి, నా సహోదరుడా, చూడండి, ఒక అన్యురాలైన ఒక కనాను స్త్రీ ఆమె వచ్చి యేసుప్రభుని బ్రతిమలాడుతుంది. దేనిని బట్టి ఆమె బ్రతిమలాడుకుంటుందంటే, తన కుమార్తెకి దయ్యం పట్టి బహుగా, చూడండి, ఆ స్వస్థత లేక ఆ ఆ దయ్యము చేత తన కుమార్తె బహుగా పీడింపబడి ఆమె శ్రమ పడుతుంది. ఆమె అనేక మంది దగ్గరికి వెళ్ళింది, అనేకమైన ప్రయత్నాలు చేసింది, కానీ ఆమె కుమార్తెలో ఉన్న ఆ దయ్యము నుంచి వెళ్ళగొట్టడం ఎవరికి కూడా సాధ్యపడలేదు. అయితే యేసుప్రభు గురించి వినింది. ఆ కనాను కుమార్తె ఆ స్త్రీ వచ్చి ఏమంటుందంటే, అయ్యా ప్రభువా, దావీదు కుమారుడా, మొదటిగా అంటుంది, దావీదు కుమారుడా, నా కుమార్తె చావు బ్రతుకుల్లో ఉందయ్యా, దావీదు కుమారుడా, నా కుమార్తె చావు బ్రతుకుల్లో ఉంది, నువ్వు కాపాడు అని ఆమె వేడుకుంటూ ఉంది. యేసుప్రభు ఒక్క మాట కూడా మాట్లాడలేదండి. మరలా ఆమె ఏమంటుందో తెలుసా? ఆమె వెంపడపడుతుంది, యేసుప్రభు వెంట పడుతుంది, అయ్యా నా కుమార్తె చావు బ్రతుకుల్లో ఉంది, నీవే కాపాడాలని. మరలా ఆమె ప్రార్థన చేస్తూ ఉంది, ఏమనంటే, ప్రభువా, మొదటిగా దావీదు కుమారుడు అనేది, రెండోసారిగా యేసుప్రభు ఏ సమాధానం చెప్పలేదు. ఆమె అంటుంది, ప్రభువా, నా కుమార్తె చావు బ్రతుకుల్లో ఉంది, నీవు తప్ప ఎవరు కాపాడలేరయ్యా అని. చూడండి ప్రియమైన దేవుని పిల్లారా, తన మొదటిగా దావీదు కుమారుడు అంటే దావీదు వంశంలో పుట్టినవాడా అనింది. యేసుప్రభు ఒక్క మాట కూడా సమాధానం చెప్పలేదు. రెండోది ప్రభువా అంటుంది. చూడండి, యేసుప్రభు అన్నాడు, వెన వెనక తిరిగి అన్నాడు, అమ్మా, నేను నా పిల్లలకి పెట్టవలసినది, నేను నా పిల్లలకి పెట్టవలసింది తీసుకొని, నా పిల్లలకు పెట్టవలసిన ఒక రొట్టెని తీసుకొని నీకు పెట్టడము మంచిది కాదు అంటే ఆమె అంటుంది, అయ్యా నిజమే, నువ్వు నీ పిల్లలకి నువ్వు ఇవ్వాల్సిన ఆశీర్వాదం ఏదైతే ఉందో అది ఒకవేళ నీ పిల్లలు ఏదైనా పోగొట్టుకు పోగొట్టుకున్నారేమో. చూడండి, ఒక చిన్న పిల్లలకి మనం ఒక రొట్టి ఇచ్చామనుకోండి, అది ఒక టేబుల్ మీద పెట్టాం, అది కింద పడింది. అది కింద పడినప్పుడు ఏం చేస్తాం? అది నేల పడి నేల నేలపాలైంది కాబట్టి మనం ఏం చేస్తామంటే కుక్కలకి వేస్తాం కదా. ఆమె కూడా అంటుంది, అయ్యా అట్లాగేనే నీ పిల్లలు పోగొట్టుకున్న ఆశీర్వాదం ఏమన్నా ఉందేమో, నేను కుక్క కంటే హీనమైన దాన్ని, చూడండి ఎంతగా ఎంతగా ఆమె తగ్గించుకుంటుందో. నేను కుక్క కంటే హీనమైన దాన్ని, నీ పిల్లలు పోగొట్టుకున్న ఆశీర్వాదం ఏదన్నా ఉంటే అయ్యా నాకు దయచేయి, నా కుమార్తె చావు బ్రతుకుల్లో ఉందయ్యా, నా కుమార్తెను కాపాడమని దీనంగా యేసుప్రభు దగ్గరకు వచ్చి బ్రతిమలాడుకుంటుంది. నా ప్రియమైన నా సహోదరి, నా సహోదరుడా, చూడండి, ఈ రోజున ఒక స్త్రీ తన యొక్క కుమార్తె విషయంలో దయ్యం పట్టి బాగా ఆ దయ్యముల చేత పట్టబడి పీడింపబడి వేదనతో రగిలిపోతున్న తన యొక్క కుమార్తె కోసము ఆ స్త్రీ ఎంత వేదన పడుతుందో కదా. ఈరోజు కూడా నా ప్రియ నా సహోదరి, నా సహోదరుడా, ఈరోజు నువ్వు దయ్యముల చేతనో, మాంత్రికుల చేతనో, చేతబడి శక్తుల చేతబడి శక్తుల చేతను పట్టబడి పీడింపబడుతున్నావా? ఈరోజు యేసుప్రభు దగ్గరికి రా. నా ప్రియమైన దేవుని నా ప్రియమైన దేవుని పిల్లారా, ఎందుకంటే నా యేసు ప్రభు నీలో ఉన్న ప్రతి బలహీనతను స్వస్థపరచగలుగుతాడు. నీలో ఉన్న ప్రతి రోగాన్ని, ప్రతి వ్యాధిని, ప్రతి జబ్బుని చూడండి ప్రియమైన దేవుని పిల్లారా, నీలో ఉన్న ప్రతి దయాన్ని నా దేవుడు ఎల్లగొట్టగలుగుతాడు. కాబట్టి నా ప్రియమైన నా సహోదరి, నా సహోదరుడా, దేవుడు నీకు దాచి ఉంచిన మేలును పోగొట్టుకోమాక, దేవుడు నీకు దాచి ఉంచిన ఆశీర్వాదాన్ని పోగొట్టుకోమాక. ఎందుకో తెలుసా? కానాను కుమార్తె అంటుంది, ఎంత విశ్వాసంతో అంటుందో తెలుసా, నీ పిల్లలు పోగొట్టుకున్న ఆశీర్వాదం ఏమన్నా ఉందేమో, నీ పిల్లలు పోగొట్టుకున్న ఆశీర్వాదం ఏమన్నా ఉందేమో నాకు ఇయ్యని దీనంగా అడిగిందండి. వెంటనే యేసుప్రభు అన్నాడు తెలుసా, అమ్మా నీ విశ్వాసం గొప్పది అన్నాడు. నా ప్రియమైన నా సహోదరి, నా సహోదరుడా, నీ విశ్వాసం ప్రతిరోజు గొప్పదిగా ఉండాలి. ప్రతిరోజు నీ విశ్వాసం ఎలా ఉండాలంటే గొప్పదిగా ఉండాలి. ఎందుకో తెలుసా నా ప్రియమైన దేవుని పిల్లారా, కనాను యొక్క స్త్రీ ఎలాగైతే ముందు దావీదు కుమారుడా అందో, తర్వాత తను ప్రభువా అందో, తర్వాత నేను కుక్క కంటే హీనమైన దాన్ని ప్రభువా అని తనను తను ఎలాగైతే తగ్గించుకుందో, నువ్వు కూడా ప్రతిరోజు నీ ఆత్మీయ జీవితంలో, నీ ప్రార్థనా జీవితంలో తగ్గించుకో. తగ్గించుకొని దేవుడి దగ్గర బ్రతిమలాడు. నువ్వు ఏ రోగంతో ఉన్నా, ఏ జబ్బుతో ఉన్నా, ఏ బలహీనతతో ఉన్నా విడిపించగలగటన నా దేవుడు సమర్థుడు, శక్తి కలిగిన దేవుడు. హల్లెలూయా. కనుక నా ప్రియమైన దేవుని పిల్లారా, ఒకవేళ మీరు ఏదన్నా ఒక చేతబడి మాంత్రిక చిన్న శక్తుల చేత పట్టబడి పీడింపబడుతున్నారా, అయితే ప్రియమైన దేవుని పిల్లారా మాకు ఫోన్ చేయండి. మీ నిమిత్తం, మీ కుటుంబం నిమిత్తం మేము ప్రార్థన చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం. కనాను స్త్రీ చూడండి, తన కుమార్తెలో ఉన్న దయాన్ని వెళ్ళగొట్టిన నా దేవుడు నీలో ఉన్న ప్రతి బలహీనతను వెళ్ళగొట్టడానికి, నీలో ఉన్న ప్రతి బలహీనతను తీసివేయటానికి నా దేవుడి దగ్గర ఒక గొప్ప శక్తి ఉంది. నా దేవుడికి ఒక గొప్ప అధికారం ఇవ్వబడింది. కనుక నా ప్రియమైన దేవుని పిల్లారా, మీరు మాకు ప్రార్థ మీరు మాకు ప్రార్థన విన్నపములు మాకు తెలియజేసిన యెడల మీ నిమిత్తం, మీ కుటుంబం నిమిత్తం మేము ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. Praise the Lord. Hallelujah.